ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
ముందుగా కక్కులూరు గ్రామ ప్రజలందరికీ నా ధన్యవాదములు. నేను కలాల్ కృష్ణ గౌడ్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసిన నిన్న జరిగిన ఎన్నికల్లో మొత్తం 1400 చిల్లర పై చిలుకు ఓట్లు పోలైనాయి. అందులో మనకు 670 ఓట్లు రావడం జరిగింది. అదేవిధంగా నేను గత వారం రోజులుగా కక్కులూరులో ప్రతి ఇంటింటి గడప గడప తిరిగిన వాళ్ళ సమస్యలు ఏంటిది, ఇంతకుముందు జరిగిన ఏంటివి, ఇప్పుడు జరగబోయేటి ఏంటివి, అవన్నీ కొన్ని కొన్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మంచినీటి సమస్య కానీ, డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, చిన్న చిన్నవి. ముందుగా కక్కులూరు విద్యార్థులకు చాలా ఇబ్బంది ఉంది, బస్సు సౌకర్యం లేదు. దాని మీద దీని మీద మంచిగా అందరి మీ సహకారంతో అన్నీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ సరి చేయాలంటే కాస్త టైం పడుతుంది. నిన్ననే జరిగింది మాకు. ఇప్పుడే మీరు అందరు నాకు ఇంత అభ్యర్థిగా నామినేషన్ వేసినప్పటి నుంచి కూడా బాగా సహకరించారు. అంతే. అందుకని ఏమి ఉన్నని మీతో పాటు కలుపుకొని అందరి సహకారంతో ఒక సమస్య ఏది ఉన్నదంటే నా ఓన్ డిసిషన్ కాకుండా మేము 10 మందిలో కూర్చొని గ్రామ పంచాయతీలో కానీ పెద్ద మనుషుల సమక్షంలో కూర్చొని అందరూ ఓకే అని తెలుసుకున్న తర్వాతనే ఆ పని చేద్దాము, ఎవరికి ఇబ్బంది ఉండదు. అందుకని వేరే ముందుగా ఇవన్నీ వచ్చిన తర్వాత కాస్త టైం తీసుకొని ఇవన్నీ చేద్దాం అందుకని చెప్తున్నాను. గత 2 ఏళ్ళుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఆ ఇందిరమ్మ ఇల్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఏ పనులు అయినాయంటే మీ అందరికీ తెలుసు, ఏ పని కాలేదు. అవి ఏ పని కానందుకే కాదని ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థిగా నేను ఉన్నా కాబట్టి మళ్ళీ ఈ అభివృద్ధి కార్యక్రమం జరగాలంటే మన పార్టీ ఉంటేనే బాగుంటుంది. ఏం చేసిందని ఇందిరమ్మ ఇల్లు అన్నారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళకే ఇచ్చిండ్రు, వేరే వాళ్ళకి లేదు. చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళకి అసలు ఇవ్వలేదు ఇల్లు. ఎంతవరకు ఇది అంటే ఊళ్ళో ఎవరు పార్టీ ఉంటారో వాళ్ళతో ఉన్న వాళ్ళకే మాత్రమే ఇచ్చారు. కానీ చాలామంది ఉన్నారు ఇంక అసలు ఇల్లు లేని వాళ్ళు ఒక 10-15 మంది ఉన్నారు. అది అందుకని ముందుగా ఈ కాంగ్రెస్ ఏం చేయలేదు కాబట్టనే ఈ ఘోర పరాజయం పొందుతుంది అది. అంతే తప్ప ఏదో మీ మన తాను వచ్చిండ్రు, మేము అది చేస్తాము ఇది చేస్తాము, సీసీ రోడ్లు వేస్తాము. ఒక అభ్యర్థి అయితే నేను మాకు రేవంత్ రెడ్డి మా పర్సన్, మా సీఎం దగ్గరకుంటా ఏమేమో చెప్పిండు అతను కూడా, అన్నీ గాలి మాటలు. అందుకే మీరు అందరికీ తగిన బుద్ధి చెప్పి మనకు భారీ మెజార్టీతో గెలిపించినందుకు కక్కులూరు ప్రజలందరికీ నా ధన్యవాదములు. విధంగా గత ప్రభుత్వం ఉన్న హామీలన్నీ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసింది, పెన్షన్లు కానీ, వృద్ధాప్య పెన్షన్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, మిషన్ భగీరథ కానీ, కరెంటు కానీ, ఏదైనా మన రైతు బీమా కానీ, కేసీఆర్ కిట్టు కానీ ఇలాంటివన్నీ చేసిన గత ప్రభుత్వమే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2000కు 4000 అన్నారు, 4000కు 6000 అన్నారు, ఏవేవో చెప్పారు. ఇందిరమ్మ అన్నారు, రేషన్ కార్డులు అన్నారు. అవి ఎక్కడ ఉన్నాయి? ఏమి జరగలేదు. ఈ వచ్చిన ప్రభుత్వం కాస్త 2 ఏళ్ళు కాలయాపన చేసింది తప్ప ఏ మనిషికి ప్రతి మనిషికి ఉపయోగపడింది అయితే ఏం లేదని ప్రజలందరూ అనుకుంటున్నారు తప్ప అది అందుకనే అది అక్కడనే ఉండిపోయింది. ఏదో పేరు పెడతారు. మిషన్ భగీరథ ఎక్కడ ఉండండి వాటరు, ఎక్కడ మిషన్ భగీరథ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇంటింటికి నల్ల ఏ విధంగా ఉన్నది, ఎంత బాగుండే. ఒక ఇంట్లో ఒక మనిషి ఏదైనా చనిపోతే 5 లక్షలు వారం రోజులు అతని ఇంటికి వచ్చేవి. ఇప్పుడు ఎక్కడ ఉన్నది, ఎవరికి వస్తున్నాయి? ఎవరు వాళ్ళ కూడా రావడం లేదు అసలు, ఏది కాదు. అందుకే తగిన బుద్ధి చెప్తున్నారు, అట్లే ఉంటుంది, నమ్మకండి. మా మీద నమ్మకం పెట్టినందుకు కంపల్సరీ కొంచెం కొంచెం అయినా సరే లేటు అది కాకుండా మీ నెరవేర్చ కోరికలన్నీ కాస్త గీస్త మీకు ఇచ్చిన హామీలు నేను చేస్తానని ప్రమాణ స్ఫూర్తిగా చెప్తున్నాను నేను.